ఇది నేను తెలుసుకొనే చెప్తున్నాను, దీని గురించి నేను అవగాహన ఉండే మాట్లాడుతున్నాను. బీహార్ లాంటి రాష్ట్రాలలో కొన్ని ప్రాంతాలలో ప్రజలు మాకు అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటారు, కరెంటు లేదు, కరెంటు లేదు అంటారు. ఉదాహరణకు వాళ్ళకేమైనా కరెంటు వసతి గిని కల్పించారు అనుకోండి, ఆ పోల్ల మీద ఉండే ఆ వైర్లు ఎత్తుకుపోతారు. కర్మకాలి వాళ్ళ కోసం ఎవరైనా కానీ సెల్ ఫోన్ టవర్లు అట్లాంటివి ఏమైనా పెడితే దాంట్లో ఉండే సామాగ్రిలు ఎత్తుకుపోతారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఇమేజ్ అనేది బాగా చూసుకోండి. అక్కడ ఉన్నటువంటి కాంక్రీట్ ఎత్తుకుపోతున్నారు. అంటే సిమెంట్ రోడ్డు వేయడానికి ఉపయోగిస్తున్నటువంటి సిమెంట్ రోడ్డు వేయడానికి వేసిన వెంటనే చూడండి ఎంత నీట్గా ఎత్తుకుపోతారు అని. ఇంకా ఇంకొక ఆశ్చర్యం ఏమంటే ఈ పనికి మాలిన పని చూడండి, హాయిగా బైక్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. నేను నా అంచనా ప్రకారం 4 లేదా 5 గంటల సేపు లేదా ఒక 10 గంటల సేపు ఆ సిమెంట్ అనేది బిగుసుకుంటుంది. ఆ 10 గంటల లోపే వీళ్ళకి ఏం ప్రాణం మీదకి వచ్చి ఉంటుంది? నీకు అంత అర్జెంట్ ఉంటే సైడ్లో నడుచుకుంటూ పోయి ఆటోనో ఏదైనా తీసుకొని పోవచ్చు. అలా కాదు, సెంటర్లోనే వెళ్తున్నారు చూడండి. ఆ రోడ్డు అంతా ఖరాబ్ అయిపోయింది. ఇంకా దొంగల బాధ. ఎలా అభివృద్ధి చెందుతాయి ప్రాంతాలు? మన భారతదేశంలో కొన్ని ప్రాంతాలు దరిద్రంగా ఉన్నాయి అని అందరూ గొప్పగా చెప్తారు. కానీ నిజంగా అక్కడ అభివృద్ధి చేద్దాము అంటే ఇదిగో ఇటువంటి సమస్యలు కూడా వస్తున్నాయి. దీనిపైన మీరేమైనా సూచన ఇచ్చేటట్టుంటే కామెంట్ చేయండి.